తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. జగన్ తెనాలి వెళ్తే మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? విషయం ఏంటి అంటే, తెనాలిలో ఏదైతే కొంతమంది రౌడీ మూకలు వాళ్ళు కొంచెం అల్లర్లు చేశారని చెప్పేసి పోలీసులు నడి రోడ్డు పైన లాఠీ దెబ్బలు కొట్టారు. అది వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారింది. ఆఫ్కోర్స్ పోలీసులు ఆ రకంగా ఎలా వ్యవహరిస్తారు, సో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకోండి అని కొంతమంది, పోలీసులు తీసుకున్న చర్యలు తప్పేంటి, లేకపోతే రౌడీ మూకలు ఇష్టానురీతిగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఇంకో వర్షను, రెండు వర్షన్స్ తప్పేం కాదు. అయితే ఇక్కడ దీనికి రాజకీయ రంగు పులుంది చూసారా, ఇక్కడే అసలు ప్రాధాన్యత అంతా కూడా సంతరించుకుంది. అక్కడ నిజంగా సామాన్యులు సైతం భయపెట్టేలాగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సరే, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటుంటే ఎంతవరకు వాళ్ళలో మార్పు వస్తుందనేది కూడా గమనించాలి కదా. కానీ అటువంటివి కాకుండా ఇట్లాంటి కొన్ని అగ్రెసివ్ స్టెప్స్ చేస్తే అప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ఆ భయము, ఆ జంకు అనేది ఉంటుంది. సో రౌడీ షీటర్లు కావచ్చు, రౌడీ మూకలు కావచ్చు, వాళ్ళకి భయం అనేది ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది. లేదంటే సమాజాన్ని పీడించుకు తింటారనమాట. సో ఈ నేపథ్యంలో ఆ ఘటన ఏదైతే ఉందో అప్పట్లో ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ పైన ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన రాత్రిపూట తన విధులకి పోలీస్ స్టేషన్కి వెళుతూ ఉంటే దారిలో అడ్డగించి అతన్ని విపరీతంగా కొట్టారు అని చెప్పేసి, సో ఈ క్రమంలో అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మరలా అక్కడ కేసు పెట్టిన తర్వాత తిరిగి వచ్చి ఈ ట్రీట్మెంట్ జరిగింది అని చెప్పేసి మనందరం కూడా మాట్లాడుకున్నాం. దీనికి సంబంధించి మరలా కులం రంగు, రాజకీయ రంగు రెండు ఉంటాయి అని చెప్పేసి కూడా గత వీడియోలో మనం మాట్లాడుకున్నాం. సో అందులో ఏంటి, అది దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఆ రౌడీ మూకలు అనేవాళ్ళు. సో ఈ తరుణంలో అక్కడ అత వాళ్ళని ఆ విధంగా కొట్టడం అనేది ఎంతవరకు కరెక్టు, దళితుల పైన కొడతారా అదే ఇదే అని చెప్పేసి ఇక్కడ రాజకీయ రంగు పులుతారు కదా ఆటోమేటిక్గా. సో ఇదంతా కూడా మనకు తెలిసిందే. అయితే అక్కడ సదరు ఈ వ్యక్తులు ఎవరిపైన అయితే దాడి చేశారో ఆ దాడి చేయించుకున్న వ్యక్తి చిరంజీవి, అతను బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అట్లా అతని భార్య కూడా దళితురాలు అని చెప్పేసి మనం ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవన్నీ ప్రక్కకి వెళ్ళిపోయి దళితుల్ని ఆ రకంగా అమానుషంగా చేస్తారా, బూటకాలతో కొడతారా, చంద్రబాబు ప్రభుత్వం ఎట్లాగా అది ఇది అని చెప్పి సాక్షి మీడియాలో కూడా రాశారు. ఓకే రైట్, అది కూడా ఓకే. తీరా కట్ చేస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి పరామర్శకు వెళ్ళాలి, ఆ కుటుంబీకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సానుభూతి తెలపాలి అని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వ పరంగా వీళ్ళు విమర్శించడానికి దీన్ని ఒక ఆయుధంగా మార్చుకోవాలి అని అనుకున్నారు. ఓకే, సరే చేయండి, రాజకీయాలు మామూలే కదా ప్రతి దాంట్లో. మరి అటువంటప్పుడు సదరు మహిళ అంటే ఎవరైతే ఆ కానిస్టేబుల్ భార్య ఉన్నదో, అతను కూడా తను కూడా దళితురాలు కదా, ఆవిడ తన ఆవేదన వెళ్ళగక్కారు. అది ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను, వినండి.
నా పేరు పుల్లగూర కళ్యాణి, మాది గురుపాలెం మాలపల్లి. పది సంవత్సరాల క్రితం నేను బీసీ కులానికి చెందిన కన్నా చిరంజీవిని వివాహం చేసుకున్నాను. మా ఆయన ఉద్యోగరీత్యా తెనాలిలో ఐతానగర్లో నివాసం ఉంటున్నాము. నేను మాల కులానికి చెందిన అమ్మాయిని. నాకు తల్లిదండ్రులు లేరు. నా భర్త నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. నేను ఈ ఐతానగర్లో ఎందుకు ఉంటున్నానంటే మా కులానికి చెందిన వాళ్ళు ఉన్నారని భరోసాతో నేను ఉంటున్నాను. నా భర్త వంట పోలీస్ స్టేషన్లో వర్క్ చేస్తున్నారు. నా భర్త ఇంటి నుండి బయలుదేరే క్రమంలో రౌడీ సమయంలో రౌడీ షీటర్లు దాడి చేసి మారు మారున ఆయుధాలతో చంపబోయారు. అక్రమంలో భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళు పలు కేసుల్లో నేరస్తులని తెలిసింది. ఆ రోజు దళిత సంఘాలు, రాజకీయ నాయకులు ఏమైపోయారు? మా ఆయనకి ఏమైనా జరిగితే మేము మా పిల్లలు ఏమైపోయారు? నా భర్త ప్రాణాలు దక్కించు దక్కడం నాపై చూపిన దయతో నేను భావిస్తున్నాను. రౌడీ షీటర్లు ప్రోత్సహించమని కుల సంఘాలు, రాజకీయ నాయకులకు అంబేద్కర్ చెప్పారా? రౌడీ షీటర్లు దళితులు అయితే నేను దళితురాలు కాదా? నా భర్త బీసీ దళితుడు కాదా? ఆ రోజు రౌడీ షీటర్ దాడిలో నా భర్తకి ఏమన్నా దళిత సంఘాలు, రాజకీయ నాయకులు నాకు ఏమని సమాధానం చెప్తారు? నా మహిళకు ఇలా అన్యాయం జరగదు. నిజమైన దళితులకు అన్యాయం, అవమానం ఏమైనా జరుగుంటే వచ్చి పోరాటం చేయండి. అంతేగాని ఇలా రౌడీ షీటర్లకు, మానవ మృగాలకు సపోర్ట్ చేయొద్దు. మీ అందరికీ దళిత సోదరి విన్నపం. జై భీమ్.
ఈ మహిళ బుర్రిపాలెం గ్రామానికి సంబంధించి దళితవాడికి చెందిన వ్యక్తి అట. తను మరి లవ్ మ్యారేజ్ చేసుకుందో వాటెవర్, బీసీ సామాజిక వర్గానికి చెందిన అతన్ని మ్యారేజ్ చేసుకుంది. చేసుకున్న తర్వాత తన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉన్నారు అని ఆ భరోసా మీదే ఆవిడ వచ్చేసి ఆ తెనాలిలోని ఐతానగర్ అనే ప్రాంతంలో ఉంటున్నారట. సో ఉంటుంటే మరి తన భర్త మీద ఆ విధంగా దాడి చేస్తే, అంటే ఎవరైతే తనకు బలం అని కోరుకుందో సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం వారే తన భర్త పైన దాడి చేసి ఇది చేస్తే మరి ఏం చెప్పుకోవాలి నా బాధ అని చెప్పి తనకు తల్లిదండ్రులు లేరంట ఆ ఆడబిడ్డకి. ఆవిడ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంది, నా బిడ్డలు ఏమైపోతారు, నా భర్త కనుక సమయంలో మరణించి ఉన్నట్లయితే అని చెప్పేసి ఏడుస్తున్నారు. సో ఇక్కడ అదే అమ్మా, సామాజిక వర్గాలు మనల్ని కాపాడుతాయి, ఇవన్నీ ప్రక్కన పెట్టేసేయండి. మంచితనం కాపాడుతుంది, చట్టాలు మనల్ని కాపాడాలి, అంతేగాని నాకు నా కులం వాళ్ళు అక్కడ ఉండారు వాళ్ళు వీళ్ళు అని అనుకుంటే అవో పనులు. అయితే ఇప్పుడు ఈ మహిళ ఆవేదనని అర్థం చేసుకుంటారా? ఇప్పుడు ఈ మహిళ ఏం చెప్తుంది? పోలీసులు నాకు సరైన సమయానికి సపోర్ట్ చేశారు, సో ఇలాంటి రౌడీ మూకల్ని ఎంటర్టైన్ చేయమాకండి, ఈ రౌడీ మూకలకి ఎలా మద్దతు తెలుపుతారు అని చెప్పేసి ఆవిడ ప్రశ్నిస్తున్నారు. ఎవరైతే ఇప్పుడు ఆ దెబ్బలు తిన్న వాళ్ళకి సపోర్టివ్గా మాట్లాడుతున్నారు చూసారా, కొంతమంది మానవ హక్కులు కావచ్చు, లేకపోతే ఎట్సెట్రా కావచ్చు, లేదా దళితులపైన ఆ విధంగా చేస్తారా, అదే ఉన్నత వర్గాలను చేస్తారా? అక్కడ ఉన్నత వర్గాలు ఏంటి, దళిత వర్గాలు ఏంటి, ఎవరైతే ఏంటి, వాడు సమాజానికి పట్టిన పీడ కాదా, ఆడు రౌడీ మోకా కాదా, వాడిపైన కేసులు ఉన్నాయా లేదా, వాడు గంజాయి సేవించాడా లేదా, ఇది మాత్రమే మనం పరిశీలించాలి. ఇవేమి కాకుండా మాట్లాడితే దళితులు, ఆ సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గం, పదే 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 మనం ఇదే మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు దీన్ని రాజకీయం చేయాలి అనుకుంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఈ వీళ్ళ పరామర్శకు వెళ్తారు, వాళ్ళ పరామర్శకు వెళ్తే అప్పుడు ఈ ఆడబిడ్డ పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ఇదే కుర్రవాళ్ళు ఎవరైతే అల్లరి చేశారో వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అల్లరి చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? అలాగే పోనీలేని అని అంటారా? అది ఎవరికైనా ఒకటే అని మరి గుర్తించాలి కదా. ఆ ఆడబిడ్డకి మరి తల్లిదండ్రులు లేరట, తను మరి మరి ఏదో వివాహం arrange marriage love marriage whatever చేసుకున్నది, తన భర్త కంటికి రెపలా కాపాడుకుంటున్నాడని చెప్పేసి తనే మాట్లాడుతూ ఉంది. మరి ఆ బిడ్డకి ఎవరు న్యాయం చేసినట్లు? అంటే అక్కడ రౌడీ మోకలు వాళ్ళు దళితులు అయ్యి ఎవరిపైన దాడి చేస్తే సమర్థిస్తారన్నమాట, సమర్థించుకోవాలి. వాళ్ళు దళితులు అయితే చాలు మనకి సమర్థించుకోవచ్చు అనమాట. సో అక్కడ ఆడపడుచా లేకపోతే వాళ్ళ కుటుంబమా ఇంకా ఏదో అది ఇతరత్ర మనకు అనవసరం. సో ఈ రాజకీయం అనే దరిద్రం ఆ రంగు కనుక పులుముకుంటే ఇదే దరిద్రం పునరావృతం అవుతుంది. ఇక్కడ కాదు అక్కడ కాదు, ప్రతి దాంట్లో కూడా ఏ విషయం తీసుకున్నా కానీ అరే ఒక సామాజిక అంశం అది, సంబంధం లేకుండా ఎందుకో అతను కొట్టారు, కొట్టారంటే అది కూడా ఏంటి, వాళ్ళు గంజాయి సేవించిన వాళ్ళు అది ఇది అని చెప్పేసి అప్పట్లో మళ్ళీ ఏదో కౌన్సిలింగ్ అని వీళ్ళని తీసుకెళ్ళాడట, అది మనసులో పెట్టుకుని కొట్టారట. సో ఈ విధంగా ఇంకా పోలీసులు కావచ్చు, సరే పోలీ అతను పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి ఓకే ఫైన్, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, ఒక సామాన్యుడు ఎవరైనా సరే వెళ్తా ఉన్నాడు, అప్పుడు ఆ సామాన్యుడి పైన కూడా ఇలాగే దాడి చేస్తాడు, అప్పుడు ఏమైద్ది? సో అంటే దాడి చేయించుకోవటమే కానీ చేయగలిగింది ఏమి లేదనమాట. సో ఆ రకంగా ఉంటే ఇక లా అండ్ ఆర్డర్ ఎప్పుడు గ్రిప్లోకి వస్తుంది? అదేమిటి అంటే పోలీసులు ఆ విధంగా ఎలా వ్యవహరిస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఓకే రైట్, పోలీసులు ఎలా వ్యవహరిస్తారని అనుకోవచ్చు. సో ఎవరైతే అలా మాట్లాడుతున్నారో వాళ్ళ బిడ్డలు లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆడపడుచులకి వాళ్ళ కుటుంబీకుల్ని ఎవరైనా సరే వాళ్ళు అలాగే చిత్రహింస పెట్టారనుకోండి, ఏది రోడ్డు మీద అలర అలర చేసేసి గోల చేశారు ఉండాలి ఆడపిల్లల్ని, అప్పుడు ఇదే రకంగా పోలీసులు వ్యవహరిస్తే పోలీసుల్ని అప్పుడు ఎట్లా అంటారు, అదేంటి అట్లా కొడతారంటే మేము కేసు పెట్టాం కదా, కేసు పెట్టినప్పుడు అట్లా కొట్టకూడదని చెప్పేసి అంటారా?
సో ఇలా ఉంటుంది అనమాట వ్యవహార శైలి. అంటే మన దాకా వస్తే ఆ నొప్పి తెలిసిద్ది, లేదంటే మాత్రం ఎవరికైనా అయితే ఆ నొప్పి తెలియదు. ఇక అప్పుడు మాత్రం రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ గుర్తొచ్చేస్తాయి. అసలు రూల్స్ రూల్స్ మార్చాలి, అవసరమైతే రూల్స్ మార్చాలి. ఈ కొత్తగా కొన్ని అవసరమైతే చట్టాలు తీసుకురావాలి కూడా. లేదంటే అదే పాత చట్టాలు పెట్టుకొని మనం ఎంతకాలం కూడా ఎవరైనా తప్పు చేశారని కళ్ళ ముందు కనపడినా కానీ అది నిరూపించుకోవాల్సిన బాధ్యత, లేకపోతే కోర్టులో వాదోపవాదాలు జరగాలో, ఆ చివరికి తుది తీర్పు వచ్చే సమయానికి ఒక పది పదిహేను ఏళ్ళు అయిపోతుంది. సో అట్లా ఉంటుంది అనమాట. అలా కాకుండా కళ్ళ ముందు ప్రత్యక్షంగా సాక్ష్యాధారాలతో సహా దొరికినాయి అనుకోండి, అప్పుడన్నా కొన్ని కొంచెం ఇన్స్టెంట్గా డెసిషన్ తీసుకునేలాగా కొన్ని రూల్స్ రావాలి, మార్పులు చేర్పులు చేసుకోవాలి. లేకపోతే ఇంకా మనం మోస పద్ధతిలోనే ఉంటామా? ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది అన్నప్పుడు ఒకప్పుడు కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు నడిచి వెళ్తున్నామా? టెక్నాలజీకి అనుసంధానంగా మనం ఇప్పుడు చాలా తక్కువ సమయంలో వెళ్ళట్లేదా అనేక వాహనాలను ఉపయోగించుకొని? అట్లాగే ఇక్కడ చట్టాల్లో కూడా మార్పులు తీసుకురావాలి. తీసుకురాకుండా ఉంటే ఇదిగో ఇట్లాగే ఉంటారనమాట. ఆ రకంగా ఏమి చేయకుండా మామూలు కేసు పెట్టేసి వాళ్ళ లోపల తీసుకెళ్ళి ఇంకేదో కౌన్సిలింగ్ ఏదో చేశారు అనుకుందాం, లేదా రెండు రోజులు జైలు శిక్ష అనిపించి పంపించారు అనుకుందాం, మార్పు వస్తుందా? ఇప్పుడు నాలుగు పీకారు బయట, అప్పుడు ఆటోమేటిక్గా ఏమైంది, ఆ నొప్పి అనేది కనపడతా ఉంటుంది, భయపడతారు. సో అట్లాంటి వాటిని అంటే చట్టపరంగా మనం మాట్లాడుకోవడానికి అవకాశం లేని సమర్థిస్తున్నామని కాదు, కానీ నిజంగా ఆఫ్ the record మాట్లాడుకుని ప్రతి ఒక్కరు కూడా ఆనందపడతారు, ఇట్లాంటి ఎదవల్ని ఎలా సమర్థిస్తున్నారు అని చెప్పేసి. సో మొత్తం మీద దాన్ని సమర్థిద్దాము అని చెప్పేసి ఇప్పుడు ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెనాలి వెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నట్లుగా సమాచారం. ఒకవేళ వెళ్తే ఏమని సంకేతం ఇస్తారు? ఇదిగో ఈ ప్రభుత్వం ఇట్ట కొడుతుంది అట్ట కొడుతుంది అని చెప్తారా? లేదు వీళ్ళు చేసిన దాంట్లో తప్పే ఉందంటారా? లేదు ఆ మహిళ ఎవరైతే ఏడుస్తున్నారో మరి ఆవిడకి ఏమి న్యాయం చేయాలి అన్నట్టుగా మాట్లాడతారు. ఇదంతా కూడా లేనిపోయిన తిప్పలు తెచ్చుకున్నట్టేగా. సో ముందు నువ్వు వెనక్కి పోయి, సో ఈ నేపథ్యంలో ఇదంతా మనకి ఎందుకులే అని చెప్పి స్తబ్దుగా ఉంటారా? సో ఇప్పుడు ఈ సమయంలో ఆ ఆ అమ్మాయి కూడా ఆ వీడియో రిలీజ్ చేశారు కాబట్టి, అంటే ఆ ప్రెస్ మీట్లో మాట్లాడారు అట్లా, కానీ అది రిలీజ్ చేశారు కాబట్టి ఇప్పుడు ఒక విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెన్స్లో దోసేసినట్టుగా ఉంది. లేదా వైసీపీ నాయకులు లేదా సాక్షి మీడియాలో ఎవరెవరైతే ఆ యొక్క ముగ్గురు వ్యక్తుల్ని సమర్థిస్తూ చేశారో ఇప్పుడు వాళ్ళు బ్యాక్ ఫుట్ వేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ తెనాలి వెళ్తే మరి ఏం సమర్థిస్తారు, వీళ్ళని సమర్థిస్తారా, మరి ఈ మహిళకి ఏం చెప్తారు అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.